అందరికీ హరి ఓం ప్రణామాలు. పరమశివుల వారి అనుగ్రహంతో, అమ్మవారి ఆశీర్వాదంతో, గురు పరంపర అనుగ్రహంతో శివదర్శనానంద స్పిరిచ్యువల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి కార్తీక పౌర్ణమి రోజున కోటి దీపోత్సవ కార్యక్రమము దిగ్విజయంగా సంపూర్ణమయ్యింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని ఈ కార్తీక మాసంలో శుభప్రదమైనటువంటి దీపాలని వెలిగించి వాళ్ళ జీవితాల్లో అజ్ఞాన అంధకారాన్ని తొలగించుకొని జ్ఞాన ప్రకాశాన్ని వెలిగింపచేసుకోవడము జరిగింది. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో అనేక మంది భక్తులు సేవ సేవలు అందించడం జరిగింది. అందరూ కూడా భక్తి పారవస్యంతో కన్నుల పండుగగా ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అందరికీ కూడా భగవంతుని యొక్క గురు పరంపర యొక్క సంపూర్ణ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని మనము నాలుగవ సంవత్సరము ఇప్పుడు నిర్వహించడం జరిగింది. ఈ మున్సిపల్ గ్రౌండ్ ప్రొద్దుటూరు యందు ఈ కార్తీక మాసంలో కోటి దీపోత్సవ కార్యక్రమము చాలా వైభవోపేతంగా భక్తుల అందరి సహాయ సహకారాలతో భగవంతుని అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా పరమశివుల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహము ఉండాలి అనేసి కోరుకుంటూ ఉన్నాము. లోక కళ్యాణం కోసం, విశ్వశాంతి కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భక్తి జ్ఞాన వైరాగ్యాలతో అందరూ కూడా ఉన్నతంగా ఉండాలి అనేసి, అందరూ కూడా మోక్షాన్ని పొందాలి అనేసి భగవంతుని ప్రార్థించడము జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇంత వైభవోపేతంగా జరగడానికి భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహమే కారణమై ఉంది. రాబోయే సంవత్సరాల్లో కూడా భగవంతుని సేవలో తరించడానికి మనందరం కూడా ఇటువంటి ఎన్నో సత్కార్యాలన్నీ కూడా చెయ్యాలనేసి కోరుకుంటూ ఉన్నాము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం నమః శివాయ, శివాయ, ఓం నమః శివాయ. ఈ ప్రాంగణమంతా దీపాలతో వైభవోపేతంగా వెలుగొందుతూ ఉంది. ప్రతి దీపంలో కూడా అణువణువునా కూడా భగవంతుని యొక్క పరమశివుల వారి యొక్క తేజస్సు ఇక్కడ మనకి దర్శనం ఇస్తూ ఉంది. భక్తులందరూ కూడా ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని కోటి పుణ్య కర్మల ఫలితాన్ని ఈ రోజు పొందడం జరిగింది. అందరికీ కూడా భగవంతుని అనుగ్రహం ఉండాలనేసి కోరుకుంటూ ఉన్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
శివాయ.
హర మహాదేవ శంకర. ఓం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా AKTV news channel ద్వారా భక్తులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పర్వదినాన్ని త్రిపురి పూర్ణిమ, దేవ దీపావళి అని కూడా అంటారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసుని సంహరించే రోజే కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడన్న ఆనందముతో దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. వెయ్యేళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ప్రియమైన రోజు. ఈరోజు దీపం వెలిగిస్తే తెలిసి తెలియక మనం చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక సోమవారాలలో కార్తీక పౌర్ణమి రోజు రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్టత దినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టం. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాదికి మొత్తాన్ని సూచిస్తాయి ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి బొనపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. ఆ వెలిగించడంలో ఉసిరి దీపం వెలిగించేటప్పుడు ఉసిరి సిద్ధం. పూజకు రెండు తాజా ఉసిరికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడగాలి. వాటిని మధ్యలో కార్తీక పౌర్ణమి అప్పుల బాధలు తీర్చి ఉసిరి దీపం పౌర్ణమి నాడు ఒక పని చేయండి.
కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. దీపం లక్ష్మీదేవికి ప్రీతిప్రదమైనది. అందుకే ఈ దీపారాధన ధనం, ఆరోగ్యం ఇస్తుంది. ఈ దీపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ధన స్థిరత్వం ఉంటుంది. దీర్ఘకాలంగా వెంటాడుతున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. ఉసిరి దీపం ఆయుష్, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే జాతకములోని గ్రహ దోషాలు దోషాలు తొలగిపోతాయి. సకల పాపాలు హరిస్తాయి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం దేవగణార్చిత సేవితలింగం భావై భక్తభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం.
అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురాచితలింగం నిర్మలభాషిత శోభితలింగం సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురాచితలింగం నిర్మలభాషిత శోభితలింగం. ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర గంగాధరాయ జటాధరాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర త్రినేత్రాయ త్రిలోకాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర త్రిశూలాయ మహేశాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర జంగమాయ దిగంబరాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ధనుంజయ లింగేశాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర గిరీశాయ సదాశివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ చం ఓం శివాయ శంకర చంద్రకళాధరాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర నీలకంఠ ఉమాపతే ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ ఓం శివాయ నమ శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శంకరుడే సుందరేశ ఓం శివాయ శంకర.
దేవదేవ ధవలాధల మందిర గంగాధర హర నమో నమో. దేవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో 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 నమో. దేవదేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవిత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో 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 నమో. పాలిత శంకర భవశంకర పాలిత శంకర భవన శంకర శంకర పురహర నమో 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 నమో. హలాహలధర శూలాయుధకర శైవ సుధాకర నమో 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 నమో. దేవదేవ ధవలాచల మందిరం గంగాధర నమో నమో. దురిత విమోచన పాప విలోచన పరమదయాకర నమో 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 నమో. కారీచంభర చంద్రకళాధర సాంబ దిగంబర నమో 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 నమో. దేవదేవ ధవలాచల గంగాధర హర నమో నమో. దేవదేవ ధవలాచల మందిర గంగాధర హర నమో నమో. దైవతలోక సుఖాంబుధి హిమకర లోక శుభంకర నమో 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 నమో. ఓం తత్పురుషే విద్మహే మహే మహాదేవయ ధీమహి తన్నో రుద్రః ప్రజో ప్రచోదయాత్. హరి ఓం. ఓం ఓం ఓం. బ్రహ్మమురారిసురాచితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురాచితలింగం నిర్మలభాషిత శోభితలింగం దేవమునిప్రవరాజితలింగం కామదహన కరుణాకర లింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారిసురాజితలింగం నిర్మలభాషిత శోభితలింగం సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధి సురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురాజితలింగం నిర్మలభాసిత శోభితలింగం కనక మహామణిభూషితలింగం ఫణిపతి వేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురాచితలింగం నిర్మలభాషిత శోభితలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురాచితలింగం నిర్మలభాషిత శోభితలింగం దేవగణార్చిత సేవితలింగం భావై భక్త విరేమచలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురాజితలింగం నిర్మలభాషిత శోభితలింగం అష్టదళోపరివేషితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురాజితలింగం నిర్మలభాసిత శోభితలింగం సురుగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదాచితలింగం పరమపదం.
ఓం నమః శివాయ. అందరూ కూడా ఓం నమః శివాయ అని చెప్తూ దీపాలు వెలిగించండి. ఇప్పుడు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.